అసలు కొంత వాళ్ళ తర్వాత సంగతి వాళ్ళ అట్ట పెట్టండి బయట వాళ్ళని. కొంత మందిరంలోకి వచ్చిన వాళ్ళకి కూడా విషయం ఏమి ఎక్కట్లా. ఎంతసేపు అయ్యా ప్రభువుని నమ్ముకుంటా కానీ మా ఆవుకి పెయ్యిదోడ గిత్తదోడ పడుద్దా, రేట్లు బాగున్నాయంట. ప్రభువుని నమ్ముకుంటానయ్యా, పెయ్యిదోడ పడుద్దా మా గేదెకి, మా కోడలకు అబ్బాయి పుడతాడా, ఇదే గోల. దేవుని వాక్యం చెప్తుంది మనము నిత్యత్వము కొరకు చేయబడ్డాం. We are created for eternity. 2 రోజులకు ఒక రోజు కోసం కాదు. ఈ 70 ఏళ్ళ కొరకు అసలు కానే కాదు. వీళ్ళందరూ 70 ఏళ్ళ కొరకు అనుకుంటున్నారు. క్రిక్క చార్లీ కిక్ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయన ఆత్మ ప్రభుతో కూడా ఉంది. ఆయనకి ఇబ్బంది ఏమి లేదు. జ్యోతక్క కూడా ప్రభుతో కూడా ఉంది. ఆమెకు అసలే ఇబ్బంది కాజు వస్తే ఆవిడకి ఎంత సంతోషమో అది దానికన్నా ఎక్కువ సంతోషం. మనమందరం ఓ దుఃఖపడుతున్నాం అనుకోండి, ఆవిడ ఏమంటారు చెప్పండి? నేను బాగానే ఉన్నాను కదరా ఇక్కడ, ప్రభువు నన్ను కావాలని ఇక్కడ పెడితే మీరెందుకు దుఃఖపడేది అనరా అంటారు. ఈ సంగతి మనకు తెలియాలి. స్తోత్రం, ఆమేన్. నేను అనుకున్నాను 2 మాటలు చెప్పి వెళ్ళిపోదాం, టైం అయిపోయింది అనుకున్నా. ఇంకా ఈరోజు ముగ్గురు పాస్టర్ గారు చనిపోయారు. ఒక పాస్టర్ గారు బందర్లో, ఇంకో పాస్టర్ గారు ఏమో శ్రీకాకుళంలో, ఆయనకు 90 ఏళ్ళు, ఈయనకు ఒక 60-70 పైన. జువ్వలపాలెం జక్కర్యా గారు 55 ఏళ్ళే, యంగ్ మ్యాన్, మరీ యంగ్ కాకపోయినా నడి వయస్కుడు, మంచి ప్రసంగికుడు. ఆయన ప్రసంగం చేస్తుంటే మీరు ఎవరైనా విన్నారేమో, మన బందరు పరంజ్యోతి గారు ప్రసంగం చేసినట్లుగా ఉంటుంది. సేమ్ డిటో దించేస్తాడు, చప్పట్లు కొట్టడం కూడా. నేను ఆయన్ని అడిగా, పరంజ్యోతి అయ్య గారిని మీరు ఎక్కడైనా చూసారా అయ్య గారు, బందరు పరంజ్యోతి గారు అంటే, చూసిన గుర్తులు లేవండి కానీ అదే అంటారు అందరూ అన్నాడు. నేను వారి సభల్లో కూడా 2-3 సార్లు మాట్లాడాను. మన ఇంటికి వచ్చారు. నిన్న చల్లపల్లి నుండి అటు హైవేకి ఎక్కుతున్నారంట. కారు వాడు వేరొక వ్యక్తిని తప్పించబోయి ఎన్ని కొట్టారు, స్పాట్లో చనిపోయాడు పాస్టర్ గారు. మరణం అన్ఎక్స్ప్లెయినబుల్, మనకు అర్థం కాదు. ప్రభు లోకానికైతే సింపుల్గా ఎందుకు ఎట్లా జరిగింది పాస్టర్ అంటున్నారుగా అనడానికి అవకాశం ఉంది. కానీ ప్రభు చిత్తం ప్రభువుకు తెలుసు. ఆయన పిలవాలి అనుకుంటే ఎలాగైనా ఆల్ ఆఫ్ సడన్గా పిలుస్తాడు, మెల్లగా పిలుస్తాడు. ఇంకేముంది, మొన్న మేము వెళ్ళినప్పుడు అంతా బాగానే ఉందనుకున్నాం జ్యోతమ్మ దగ్గర, కానీ మరి పెద్ద టైం తీసుకోవాలి. ఆ తర్వాత వెంటనే మార్పు వచ్చేసింది. ఈ ఓవరాల్గా మనం నేర్చుకోవాల్సిన ఒక పాఠం ఏంటంటే, మరణం ఎప్పుడైనా రావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్. ఎప్పుడు వస్తుందో మనకు, మనందరం ఏమనుకుంటామంటే ఇప్పుడు కాదు అండి. బై the way, ఇంకా 2-3 రోజుల్లో నాకు కూడా 50 ఏళ్ళు వస్తున్నాయి, హాఫ్ సెంచరీ. అయినా దేవుని మీద ఆధారపడి మనం పనిని జరిగిస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఎలాంటి పరిస్థితి వచ్చినా వెనుకంజ వేసేది లేదు. దేవునికి స్తోత్రం, ఆమేన్.